అందరికీ నమస్కారం. పట్టణంలో రానున్న రెండు రోజుల్లో నీటి సరఫరాలో కొన్ని ముఖ్యమైన ప్రాంతాల్లో నీటి సరఫరా ఉండదని చెప్పేసి ఆ, సోషల్ మీడియా ద్వారా, పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా కూడా ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు అంటే ఇరవై తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు పట్టణంలో ఎక్కడైతే రేపు ఎల్లుండి నీటి సరఫరా ఉండదో ఆ ప్రాంతాల్లో సాయంత్రం ఐదు గంటల వరకు నీటి సరఫ- నీటి సరఫరా అనేది కంటిన్యూస్గా చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఐదు గంటల నుంచి నీటి సరఫరాను ఆపేసి, ఆ పైప్ లైన్స్ అన్ని కవర్ చేసిన తర్వాత రేపు తెల్లవారుజాము నుంచి ఈ పైప్ లైన్స్ ఇంటర్లింక్ చేసే కార్యక్రమం అనేది టేకప్ చేసి, వీలైనంత త్వరగా దాన్ని కంప్లీట్ చేసి ఇరవై మూడో తేదీ అందరికి కూడా సక్రమంగా మంచినీటి సరఫరా చేయడం కోసం తగు చర్యలు తీసుకుంటున్నాము. ఒకవేళ కొంచెం త్వరగా చేయగలిగి సక్సెస్ఫుల్గా అయితే ఇరవై రెండు ఈవినింగ్కే ప్రయత్నం చేస్తామని అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈ రెండు రోజుల పాటు మరి ఎక్కడైతే ముఖ్యమైన ప్రాంతాలు ఉన్నాయో వాటిలో కూడా అవసరమైన చోట ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయడం జరుగుతుంది. ఏదైనా ప్రజలకు నీటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మీరు దయచేసి మున్సిపాలిటీలో ఒక మంచినీటి సరఫరాకు సంబంధించిన ఒక హెల్ప్ లైన్ను మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. Double seven zero two double seven zero two double seven six zero four eight. మళ్ళీ ఒకసారి చెప్తాను, double seven zero two double seven six zero four eight. ఈ నెంబర్లో మీకు నీటి సరఫరాకు సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే మీకు తెలియజేస్తే వెంటనే దాని మీద సంబంధిత సిబ్బంది, అధికారులు తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి రెండు రోజుల పాటు నీటి సరఫరాలో అంతరాయం ఆ, కలిగినందుకు చింతిస్తూ, మరి రానున్న రోజుల్లో ఇంకా ఎక్కడ కూడా పట్టణంలో నీటికి సంబంధించిన సమస్య అనేది రాకుండా ఈ కార్యక్రమం టేకప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.